మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అభ్యర్థులు ప్రచారంలో స్పీడ్ పెంచారు. ఇంటింటికి తిరుగుతూ ఓట్ల కోసం అభ్యర్థిస్తున్నారు. ప్రత్యర్థులను దెబ్బ కొట్టేందుకు యత్నిస్తూనే ఓటరు మహాశైలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. మనోహరాబాద్ మండలం కాలకల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి నత్తి మల్లేష్ ముదిరాజ్ ప్రచారంలో అందరికంటే ముందంజలో దూసుకుపోతున్నారు. తనకు కేటాయించిన బ్యాట్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. తాను అనునిత్యం ప్రజల్లో ఉంటూ కష్టసుఖాల్లో పాలు పంచుకునే వ్యక్తినని, ప్రజలకు అవసరమున్న సౌకర్యాలను కల్పించడంలో అందరికంటే ముందు వరుసలో ఉంటానని తెలిపారు. ప్రధానంగా పంచాయతీలో మంచినీరు, పారిశుద్ధ్యం, నిరుద్యోగ సమస్య వంటి సమస్యలను ఓటర్లు తన దృష్టికి తీసుకువచ్చారని, తాను గెలిచిన వెంటనే వారు చెప్పిన సమస్యలను దశలవారీగా పరిష్కరిస్తానన్నారు. స్థానిక పరిశ్రమలో యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత తనదేనన్నారు. గ్రామంలో ఉన్న ఆలయాలలో అర్చకులని ఏర్పాటు చేసి ప్రతినిత్యం ధూపదీప నైవేద్యాలు జరిగేలా కృషి చేస్తానన్నారు. గతంలో ఎంపీటీసీగా పోటీ చేసి స్వల్ప మెజారిటీతో ఓడిపోయానని, ఈసారైనా తనకు అవకాశం కల్పించి భారీ మెజారిటీతో గెలిపిస్తే గ్రామాన్ని జిల్లాలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని నత్తి మల్లేష్ ముదిరాజ్ పేర్కొన్నారు. కొంతమంది అభ్యర్థులు ఓడిపోతామనే భయంతో తప్పుడు ప్రచారాలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించాలని చూస్తున్నారని, అది ఓటర్లు నమ్మే పరిస్థితుల్లో లేరు అని పదమూడవ వార్డులో వార్డు సభ్యునిగా పోటీ చేస్తున్న లబ్దిపేర్ల శ్రీనివాస్ గౌడ్ అన్నారు. ఏది ఏమైనా కాలాకల్ సర్పంచ్ అభ్యర్థులలో నత్తి మల్లేష్ ముదిరాజ్ స్పీడ్గా ముందుకు దూసుకెళ్లడంతో గెలుపు ఖాయమని తేలుతుంది.
ఇక్కడ సర్పంచ్లకు మన పింఛన్లకు ఎలాంటి సంబంధం లేదని అమ్మలకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎవ్వరు కూడా ఈ ఓటు వేయడానికి భయపడాల్సినటువంటి అవసరాలు లేవు. ముఖ్యంగా చెప్పాలంటే అతని మీద కొట్లాడినటువంటి మన ఒంటేరు ప్రతాప్ రెడ్డి గారినే రెండు సార్లు అతని మీద పోటీ చేసినటువంటి వ్యక్తిని ఈరోజు అతని నాయకత్వం గమనించి దగ్గర తీసుకున్నటువంటి వ్యక్తి మన కేసీఆర్ గారు. ఎప్పుడు ఆయన న్యాయాన్నే గమనిస్తాడు తప్ప ఇట్లాంటి చిల్లర వేషాలు ఆయనకు ఆయన దరిదాపులో కూడా పోవని మేము తెలియజేస్తున్నాం.
మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ బలపరిచినటువంటి అభ్యర్థిగా ముందుకు సాగుతున్నాను. నాకు బ్యాటు గుర్తును కేటాయించడం జరిగింది. ఇంటింటి ప్రచారంలో ప్రతి ఒక్క ఓటరును డైరెక్ట్గా నేరుగా కలిసే కలిసి అందరి ఆశీర్వాదాలు తీసుకోవడం జరుగుతుంది. నన్ను వారు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని హామీ ఇస్తా ఉన్నారు. ముఖ్యంగా యువత సుమారు వెయ్యి నుంచి పదిహేను వందల మంది యువకులు పద్దెనిమిది నుండి ముప్పై ఐదు ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసు గల వాళ్ళు మా గ్రామంలో నిరుద్యోగంగా రోడ్లపై తిరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వారికి కూడా స్థానిక పరిశ్రమల్లో వారి వారి టాలెంట్ను బట్టి వారికి అవకాశం కల్పించే విధంగా నేను శాయశక్తులా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.